అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు భాగవతులందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నది మీనాకుమారి రామానుజదాసి.
తిరుపతి కటాక్షం చే అర్చిరాది మార్గ వైభవాన్ని తెలుసుకుందాం. ఈ మార్గం వైకుంఠానికి తీసుకువెళ్ళే మార్గం. ఈ మార్గం గురించి గీతాచార్యుడు భగవద్గీతలో జీవుడు మరణానంతరం వెళ్ళే మార్గాలు అచ్చిరాది మార్గము, ధూమాది మార్గము, యామ్య మార్గము గురించి వివరించాడు. ఆళ్వార్లో ప్రధానులైన నమ్మాళ్వార్లు తన అనుగ్రహించిన సామవేద సారంతో సమానమైన తిరువాయిముజిలో వైకుంఠానికి వెళ్ళి అనుభవించి అనుగ్రహించారు. ఒక విధంగా చెప్పాలంటే వైకుంఠానికి వెళ్ళే దారికి మనకి లొకేషన్ షేర్ చేసినట్లే కదా. ఈ అచ్చిరాది మార్గంలో ఎవరు వెళతారో తెలుసుకుందాము. ప్రతి జీవికి పుట్టటం ఎంత సహజమో మరణించటం కూడా అంతే సహజమైనది. మరణం తర్వాత మరలా జన్మ రాకుండా మోక్షం కోసం ప్రయత్నం చేసేవాడే ముముక్షువు. ఈ ముముక్షువు మోక్షద్వారం గుండా వెళతాడు. దీనికి వీరు సత్సంగం వేడరు. అందువల్ల లౌకిక సంసారిక విషయాల స్పృహ ఉండదు. ఆచార్యులను ఆశ్రయించి శ్రీమన్నారాయణని శరణాగతి చేసి అనుభవించవలసిన ప్రారబ్ధ కర్మలన్నీ అనుభవించి వాటిని నశింపచేసుకుని ముక్త పురుషుడై వైకుంఠానికి అచ్చిరాది మార్గాన చేరుకుంటాడు. వీరు మోక్షాన్ని 4 దశల్లో చేరి అనుభవిస్తారు. అవి సాలోక్య, సారూప్య, సామీప్య, సాయుధ్య మోక్షగతులు. వీరు మొదటగా వీరి దేహంలో ఉన్న 101 నాడి అయిన సుషుమ్న నాడి గుండా మోక్షద్వారం మార్గబంధువైన కాలమేఘ పెరుమాళ్ళు బయటికి తీసుకువస్తారు. ఇలా శరీరంలో నుంచి బయటికి వచ్చిన తర్వాత 12 లోకాలు దాటుతారు. అవి ఏమిటంటే అర్చి, దిన, పక్ష, ఉత్తరాయణం, సంవత్సరాయణ లోకాలు దాటి వాయులోకం, సూర్యలోకం, చంద్రలోకం దాటి తేజోలోకం, వరుణలోకం, ఇంద్రలోకం, బ్రహ్మలోకం దాటి ఆ అండ పొర పై పొరైన అండకటాహాన్ని దాటి సప్త ఆవరణలు దాటాలి. ఈ సప్త ఆవరణలు ఏంటంటే పంచభూతాలు. భూమి కంటే 10 రెట్లు ఆవహించిన నీరుని, నీరు కంటే 10 రెట్లు అగ్ని, అగ్ని కంటే 10 రెట్లు వాయువు, వాయువు కంటే 10 రెట్లు ఆకాశము ఆవహించిన ఈ 5 ఆవరణలు అహంకారము, మహత్తు దాటి మూల ప్రకృతిని దాటి విరజానదికి చేరుకుంటారు. విరజానది ఈ లీలా విభూతికి ఆ నిత్య విభూతికి మధ్య సరిహద్దు. ఆ విరజానదిలో స్నానం చేసి అవతల ఒడ్డు అయిన నిత్య విభూతిలోకి అడుగు పెడతారు. ఇది సాలోక్య మోక్షగతి. అక్కడ ఆ మానవుని కరస్పర్శ చే పంచ ఉపనిషద్దేహము అప్రాకృత శరీరాన్ని ధరిస్తారు. పరమాత్మ బోలిన రూపం, చతుర్భుజాలు, శంకుచక్రాలు. ఇది సారూప్య మోక్షగతి అంటారు. అక్కడ ఉండే హయంరథ అనే ప్రేమ సరస్సులో స్నానం చేసిన తర్వాత 500 మంది అప్సరసలు బ్రహ్మాలంకారం చెయ్యగా నిర్హేతుక కృపతో ఆ శ్రీమన్నారాయణుదే పంపబడిన గరుడ వాహనం మీద ప్రణవాకార విమానంతో అధిరోహించి ముక్తపురుషుడు వైకుంఠంలోనికి అడుగుపెడతాడు. వైకుంఠంలోని తిరుమామణి మండపం చేరుకుంటాడు. ఆ మండపం మధ్యలో పెద్ద కూర్మంపై 12 రేకులతో ఉన్న బంగారు తామర పుష్ప మణికర్ణికపై 1000 పడగలతో వెండి కొండవలే వేంచేసి ఉన్న ఆదిశేషుని పడగలపై శ్రీదేవి, భూదేవి, నీలాదేవులతో కుడిపాదం కిందకి దాచుకుని వేంచేసి ఉన్న శ్రీమన్నారాయణుని పాదాల దగ్గరికి చేరుతాడు ముక్తపురుషుడు. దీనినే సామీప్య మోక్షగతి అంటారు. అక్కడ ఉన్న ఆ ముక్త పురుషుడిని తన హస్తాలతో పట్టుకుని చాచి ఉన్న తన పాదంపై వారి పాదం మోపి ముక్త పురుషుని తన ఒడిలోకి చేర్చుకుంటాడు పరమాత్మ. దీనినే సాయుధ్య మోక్షగతి అంటారు. ఇక్కడ ముక్త పురుషుడు అష్టగుణ సంపత్తితో, అంటే వారికి జనన మరణాలు ఉండవు, ఆకలి తప్పులు ఉండవు, శోకమోహాలు ఉండవు, సత్యకామ సత్య సంకల్ప కలిగి ఉంటారు. అంటే వారు ఏకకాలంలో అనేక రూపాలు ధరించి ఆ పరమాత్మ ఆనందానికి తగ్గట్లుగా నిత్యమాన కైంకర్య భాగ్యాన్ని పొందుతూ ఆ లోకంలో ఆనంద సాగరంలో ఓలలాడుతూ ఉంటారు.
ఆ శ్రీమన్నారాయణకి ఇష్టమైన సామ వేదాన్ని ఆనందంగా ఆలపిస్తూ ఉంటాడు. ఈ అచ్చిరాది మార్గంలో పరమాత్మ దగ్గరికి చేరాలంటే ఆ భగవంతుని అనుగ్రహం ఉండాలి. దానికి మనం భాగవత ఆచార్య కైంకర్యం చేయాలి. అహంకార మమకారాలను, కామ క్రోధాదులను విడవాలి. ప్రేమ, దయ, కరుణ, సేవాభావాన్ని కలిగి ఉండాలి. అచ్చిరాది మార్గాన్ని నిత్యం తలుచుకోవాలి. ఎవరైనా జీవిత అంతిమ గడియలలో వారు తలుచుకోలేని స్థితిలో ఉన్నప్పుడు అక్కడి వారు శ్రీ నమ్మాళ్వార్లు అనుభవించి అనుగ్రహించిన ఈ మార్గాన్ని వారికి వినిపించి తరింప చేయవచ్చు. కాబట్టి మనమందరము అందరికీ ఈ అచ్చిరాది వైభవాన్ని అందిద్దాము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. భాగవతులందరికీ ఉగాది శుభాకాంక్షలు. జై గోవింద. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.